అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి పదహారు మండలాలకు అలాగే కొన్ని వేల ఎకరాల భూమికి తాగునీరు, సాగునీరు ఇదిగో ఇక్కడి నుంచే వెళుతుంది. నాసిక్లో ప్రారంభమైన గోదావరి నీరు కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి ధవళేశ్వరం దగ్గర డెల్టా కాలువ ద్వారా కోనసీమలో ప్రవేశిస్తుంది. ఆ ప్రాంతాన్నే లొల్లా అని పిలుస్తారు. ఆత్రేయపురం మండలంలో ఉంటుంది ఈ లొల్లా గ్రామం. ఇక్కడ నుంచి నీరు కోనసీమకు వెళ్తుంది కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్లేస్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు ఇక్కడ మనకి ఇప్పటికీ కనిపిస్తాయి. Ravulapalem నుంచి సుమారు పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనకి వాడపల్లి అనే ప్రముఖ ప్రఖ్యాత పుణ్యక్షేత్రం వస్తుంది. ఇదిగో ఇక్కడ నుంచే రైట్ సైడ్కి మనం పుణ్యక్షేత్రంకు వెళ్తాము, వాడపల్లి అనే ఆ ప్రముఖ పుణ్యక్షేత్రం. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళితే లొల్ల అనే గ్రామం వస్తుంది. ఇది ఆత్రేయపురం మండలంలో ఉంటుంది. ఆత్రేయపురం అనగానే ఆత్రేయపురం పూతరేకులకి చాలా ప్రసిద్ధి చెందిందనమాట. మనం వెళ్తున్నప్పుడు చుట్టూ కూడా చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇదిగో లొల్ల, ఇక్కడ నుంచి మనకి లొల్ల ప్రాంతం అనేది ప్రారంభమవుతుంది. వెళ్ళే కొలిది కూడా చుట్టూ చాలా పచ్చటి పొలాలు, రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లతోటి ఒక అడవి ప్రాంతంకు వెళ్తున్నామేమో అంటూ అన్నట్టుగా ఉంటుంది. కానీ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వెళ్తున్నప్పుడు ఇదిగో వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇంత పెద్ద పెద్ద చెట్లు ఇప్పటికీ మనకి ఆ లొల్ల ప్రాంతానికి వెళ్తుంటే దర్శనమిస్తుంటాయి. మనకి ఆ విజువల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. సో దీన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనకి లొల్ల లాక్లు వస్తాయన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి కొన్ని లాక్స్ ఉంటాయి, అలాగే రైట్ సైడ్కి కొన్ని లాక్స్ ఉంటాయి. అది అవి ఏ విధంగా ఉంటాయి అన్నది ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో మనం రైట్ సైడ్ తిరిగినప్పుడు ఇక్కడ లాకులు కనిపిస్తాయి అన్నమాట. మొత్తం ఇక్కడ రెండేసి లాకులు చెప్పిన మొత్తం నాలుగు ఉంటాయన్నమాట. సో దాంట్లో ఒక లాక్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఒక ప్రక్క అంతా కూడా ఫుల్గా నీటితో నిండి ఉంటుంది ఒక లాక్ ఒకవైపు, మరొక వైపు ఆ లాకుల ద్వారా వస్తున్నటువంటి వాటర్ మనకు కనిపిస్తుంది అనమాట. ఈ లాకులు దాటుకుని మనం ముందుకు వెళ్తే ఆత్రేయపురం, అలాగే బొబ్బర్లంక, అలాగా ధవళేశ్వరం గోదావరి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనము ఒకవైపు చూసినట్లయితే అయితే ఇక్కడ పూర్తిగా వాటర్తో ఫుల్ అయిపోయి ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. సో ఇది అతి పురాతనమైనటువంటి లాకులుగా చెప్పవచ్చు. అంటే సుమారు ధవళేశ్వరం బ్యారేజ్ ఎప్పుడు కట్టారో ఇప్పుడు ఇది కూడా అదే టైంలో కట్టినట్టుగా అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వస్తున్న ప్రతి వెహికల్ కూడా ఈ లాకుల మీద నుంచి చాలా స్లోగా వెళ్ళడం జరుగుతుందన్నమాట. అంటే నిజానికి ఎవరు కూడా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వట్లేదు, అయినప్పటికీ కూడా ప్రతి వెహికల్ కూడా చాలా జాగ్రత్తగా రావడం అనేది జరుగుతుంది. అట్ the same time ఈ లాకుల మీద నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి వెహికల్స్ ఇలాగా వెళ్తూనే ఉన్నాయన్నమాట. ఇప్పటికి కూడా అలా వెళ్తూనే ఉంటాయి వెహికల్స్. సో ఇది బొబ్బర్లంక అలాగే ఆత్రేయపురం వెళ్ళడానికి ప్రధానమైనటువంటి మనం రహదారిగా చెప్పొచ్చు. మనము ఇది ఒక లాక్ అని చెప్తాను అనమాట. దీన్ని ప్రక్కనే ఇంకొక లాక్ ఉంటుంది. అంటే రెండు లాక్స్ ఉంటాయి అనమాట ప్రక్క పక్కనే. ఇదిగో ఈ కెనాల్ నుంచి వాటరు అమలాపురం అంటే కోనసీమలో ఉన్నటువంటి మూడు ప్రధానమైనటువంటి పార్ట్స్కి వెళ్తుంది అనమాట. అది ఈ లొల్ల లాకుల నుంచి ముమ్మిడివరం వెళ్ళేటువంటి ఇది కెనాల్ అనమాట. అంటే ముమ్మిడివరం ఆ పరిసర ప్రాంతాలకి ఈ లాకుల ద్వారా వెళ్తుంది ఒకటి. రెండోది రెండో కెనాల్ నుంచి చూసుకున్నట్లయితే మనము లొల్ల లాకుల నుంచి అమలాపురంకి నీరు వెళ్తుంది. మూడోది లొల్ల లాకుల నుంచి గన్నవరం రీజన్లో ఉన్నటువంటి చాలా మండలాలకు ఈ లాకుల నుంచి నీరు సప్లై అవడం జరుగుతుంది అనమాట. మనకి కనిపిస్తుంది. నిజానికి ఇది ఆగస్ట్ సెప్టెంబర్ అంటే ఫ్లడ్ సమయంలో మనం షూట్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ గోదావరి నీరు అంతా కూడా చాలా మడ్డిగా ఇక్కడ కనిపిస్తుంది లాక్. దీనికి అన్ని కూడా గేట్స్ ఉన్నాయి. పూర్వకాలం రవాణా వ్యవస్థ ఈ కాలువల మీదే జరిగేది కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న గేట్లని ఓపెన్ చేస్తే బోట్స్ ఆ నీటి ద్వారా ముందుకు కానీ లేకపోతే వెనక్కి కానీ వెళ్ళడం జరిగేది అనమాట. ఇది ఆనాటి కాలంలో కట్టినటువంటి లాక్గా మనం చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా నిర్విరామంగా అది సేవలు అందిస్తున్నటువంటి లాక్గా మనం చెప్పొచ్చు. ఇటువంటివి ఇక్కడ మొత్తం నాలుగు ఉంటాయన్నమాట. దాంట్లో ఇది ఒకటి. ఈ నిర్మాణం కూడా ఆనాటి కాలంలో కట్టిన నిర్మాణము, ఇప్పటికి కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది అనమాట. నీరు ఎక్కువ వచ్చినప్పుడు డోర్స్ గేట్స్ క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. మనము రెండు గేట్స్ ఇప్పటివరకు చూసాము. మూడో గేటు, నాలుగో గేటు అంటే నాలుగో లాక్, మూడో లాక్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం దాటుకుని వచ్చినప్పుడు ఇక్కడ చిన్న లాక్ ఉంటుందన్నమాట. దానికి దీనికి మధ్యలో ఇదొక లాక్. ఇక్కడ నుంచి కూడా వాటర్ స్టోర్ చేయడం జరుగుతుంది. ఎక్కువైనప్పుడు అలాగే తక్కువైనప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రధానమైనటువంటి లాకులుగా చెప్పవచ్చు అనమాట. ఇక్కడే చాలా సినిమాలు షూటింగ్ కూడా జరిగినాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదిగో ఒక పక్క అంతా కూడా స్టోర్ అయినటువంటి వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ని వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్మెంట్స్ ప్రకారము ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో ఈ ప్రక్కకి రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఆ కోనసీమ జిల్లాకు అంతా కూడా ఈ ప్రధానంగా ఈ లొల్ల లాకుల నుంచి మాత్రమే నీరు అనేది వెళ్ళడం జరుగుతుంది. మనకి కనిపిస్తుంది. ఇందాక మీకు ఒక కెనాల్ చూపించాను, అదొక కెనాల్. ఇది రెండు కెనాల్గా విడిపోతుంది అనమాట. ఒకటి అమలాపురంకి అయితే రెండవది గన్నవరం వెళ్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం మూడు కాలువల ద్వారా, డెల్టా కాలువ ద్వారా కాలువల ద్వారా ఈ గోదావరి నీరు కోనసీమ ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇది చాలా సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లాకింగ్ సిస్టమ్గా మనం చెప్పవచ్చు.
మనకు కానీ వినిపిస్తుంది ఆ వాటర్ వెళ్తున్నప్పుడు రిలీజ్ అవుతున్నప్పుడు వస్తున్నప్పుడు సౌండ్. మనం ఈ విధంగా ముందుకు వెళ్ళిపోయినట్లయితే ర్యాలీ అలాగే అంకంపాలెం అలా చాలా విలేజెస్ మనము చూస్తామన్నమాట. ఆ స్ట్రైట్గా మనం వెళ్ళగలిగితే మనం ప్రజెంట్ ఇప్పుడు ఆ కింద ప్రాంతానికి వస్తున్నాము. ఏ విధంగా ఉంటుంది ఇక్కడ నుంచి వాటర్ స్టోర్ చేసినప్పుడు ఆ వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒక పురాతన కట్టడమైనప్పటికీ ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా దీన్ని నిర్మించడం జరిగింది. సో మనం ఇలా వెళ్ళిపోతే ర్యాలీ అలాగే అంకంపాలెం ఇంకా చాలా విలేజెస్ అన్నీ ఉన్నాయి ఉంటాయి అన్నమాట. అవన్నీ మనకి కనిపిస్తాయి. కానీ ఇప్పుడు రైట్ సైడ్ మనం చూసినట్లయితే ఇక్కడ ఒక లాకింగ్ సిస్టమ్ ఉంటుందన్నమాట. దీనికి గేట్స్ ఉంటాయి. మనం బోట్స్ వెళ్ళడానికి బోట్స్ రావడానికి వాటర్ ఎక్కువైపోయినప్పుడు తక్కువైనప్పుడు వీటిని గేట్స్ ద్వారా క్లోజ్ చేయడం కానీ ఓపెన్ చేయడం కానీ దీని ద్వారా ఉపయోగించడం జరుగుతుండేది అనమాట అప్పటి నుంచి ఇప్పటికీ కూడా. సో ఇందాక మీకు కూడా చూపించాను, ఇది ఒకటి రెండు అనమాట. సో ఈ విధంగా మొత్తం ఇక్కడ నాలుగు కెనాల్స్ నాలుగు నాలుగు లాక్స్ ఉంటాయన్నమాట. సో దానికి దిగువ ప్రాంతానికి మనం వెళ్ళి చూసినట్లయితే ఇదిగో మొత్తం అంతా కూడా చాలా ఆ నీటితోటి ఎక్కువగా ఉంటుంది అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసినట్లయితే పురాతన కాలం అంటే బిల్డింగ్స్ కనపడుతున్నాయి. అంటే ఆనాటి కాలంలో లస్కర్ వ్యవస్థ ఉండేదన్నమాట ఈ లాక్స్ని ఆపరేట్ చేయడానికి. సో వారు ఇక్కడ ఉండి వీటిని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ వాటర్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయాలా డిక్రీజ్ చేయాలా అనే దాన్ని వాళ్ళు ఎప్పుడు అబ్జర్వ్ చేసుకునేవారు. మీకు క్లోజప్లో ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదిగో ఇవి గేట్స్ అన్నమాట. ఈ గేట్స్ని ఎప్పుడు కూడా క్లోజ్ చేసి ఉంచుతారు. సో ఆ మెజర్మెంట్స్ ప్రకారం లేకపోతే వాళ్ళకి ఆర్డర్స్ ప్రకారం వీటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సినిమా తీస్తే ఖచ్చితంగా హిట్ అవ్వాల్సింది. ఆర్ఎక్స్ హండ్రెడ్, గంగోత్రి, అందాల రాముడు, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్, వెంకీ మామ ఇలా చాలా సినిమాలు ఇక్కడ షూట్ చేశారనమాట. చాలా సూపర్ డూపర్ హిట్గా కూడా చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఒక సెంటిమెంట్ ప్లేస్ అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనము లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ స్టోర్ చేసినటువంటి వాటర్ కనిపిస్తుంది అనమాట. సో వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు లేదా తక్కువ ఉన్నా సరే ఇక్కడ మొత్తం గేట్స్ క్లోజ్ చేసి వాటర్ స్టోర్ చేస్తారు. సో వాళ్ళకి ఉన్నటువంటి ఆర్డర్స్ ప్రకారం ఇక్కడ వాటర్ని రిలీజ్ చేయడంతో ఆ కింద కిందకి వాటర్ వెళ్తుందన్నమాట. ఆల్మోస్ట్ అమలాపురం అంటే కోనసీమ మొత్తం రీజన్ అంతా కూడా ఈ వాటరే చాలా మెయిన్ సోర్సెస్గా మనము చెప్పొచ్చు. సో మనము ఇందాక Ravulapalem నుంచి వచ్చిన వే అన్నమాట ఇది. సో ఆ విధంగా వే నుంచి మనం వచ్చినప్పుడు ఈ ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట lollalocks. రైట్ సైడ్ నుంచి వెళ్తేనేమో ఆత్రేయపురం బొబ్బర్లంక వెళ్తాము, లెఫ్ట్ సైడ్కి వెళ్తేనేమో ఆ అంకంపాలెం అలాగే ర్యాలీ అనేటువంటి ప్లేసెస్కి వెళ్తాం అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఒక విజిటింగ్ ప్లేస్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే అంటే ఎటు చూసినా సరే పచ్చటి పొలాలు ఉంటాయి, అలాగే జలజల పారుతూ నీరు ఉంటుంది. సో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట చూడడానికి. ఇదిగో Ravulapalem చూస్తున్నట్టు వెహికల్స్ ఈ విధంగా వస్తాయన్నమాట. ఇటు ఇలాగా బొబ్బర్లంక అలాగే వేరే ప్లేస్కి వెళ్తాయి. మనము ఈ రోడ్లో కానీ వెళ్ళగలిగితే ర్యాలీ, అంకంపాలెం ఇంకా చాలా విలేజెస్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఈ రోడ్ నుంచి ముందుకు వెళ్తే మనకు కనిపిస్తాయి. సో మనకు ఒకసారి ఓవరాల్ వ్యూ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది ఒక్కసారి. సో మనం వెళ్ళిన రోడ్లోంచి ఇదిగో మనం లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తాం అనమాట. సో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ చూసినట్లయితే మొత్తం వాటర్ స్టోరేజ్ అటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంటుంది. ఇదిగో ఇక్కడే చాలా సినిమాలు షూటింగ్ జరిగినాయి. సో దాన్ని దాటుకుని ఇక్కడ రెండు కెనాల్స్ అని చెప్పాను కదా, ఇదొక కెనాల్, ఇదొక కెనాల్. దీని ద్వారానే కోనసీమ ప్రాంతానికి అంతా వాటర్ వెళ్ళడం జరుగుతుంది. సో దాన్ని దాటుకుని మనం ముందుకు వెళ్తే స్ట్రైట్గా వెళ్తే ఆత్రేయపురం అలాగే బొబ్బర్లంక వెళ్తాము. బస్సు వెళ్తుంది చూసారు కదా, ఆ రోడ్ అనమాట. సో Ravulapalem నుంచి వచ్చిన బస్సు ఏదైనా సరే ఈ వేలో ముందుకు వెళ్తుంది అనమాట. ఇది ఒక బ్యూటీ స్పాట్గా మనం చెప్పొచ్చు, ఎందుకంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో కొన్ని సంవత్సరాల నుంచి ఇది ప్రజలకు అంటే కోనసీమ ప్రాంతానికి నీరు అందిస్తున్నటువంటి లాకులుగా మనం చెప్పొచ్చు. పూర్వకాలం నుండి బ్రిటిషర్స్ కాలం నుంచి ఇది ఇప్పటి వరకు కూడా యూజ్ చేస్తున్నటువంటి లాక్ సిస్టమ్గా మనం చెప్పొచ్చు. సో మనం ఇలా వెళ్ళిపోతే మాత్రం ఆ ప్లేస్కి వెళ్ళడం జరుగుతుంది. మనకు ఒక్కసారి వ్యూ ఏ విధంగా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎడ్యుకేషన్ సంబంధించిన నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ వీడియోని షూట్ చేయడానికి ఈ ఇతను అంటే రాంబాబు హెల్ప్ చేశాడు. సో మన ఛానల్ తరఫున ఇతనికి అలాగే వీళ్ళ టీం అంతా కూడా thanks తెలియజేస్తున్నాము. సో ఇటువంటి విద్యకు సంబంధించిన, విజ్ఞానానికి సంబంధించిన, వినోదానికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్ ద్వారా మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.